తెలంగాణ కాంగ్రెస్లో konda murali ప్రకంపనలు మొదలైనాయి. ఈరోజు గాంధీ భవన్లో క్రమశిక్షణా కమిటీ సమావేశానికి konda murali హాజరయ్యారు. konda murali ఎవరు అంటే దేవాదాయ శాఖ మంత్రి konda surekha భర్త. పేరుకి konda surekha మంత్రి, మొత్తం పెత్తనం అంతా కూడా konda murali చేస్తుంటారు అనేసి ఆయన ప్రత్యర్థులు చాలా ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఈ ఆరోపణలు ఇప్పటివి కాదు, దశాబ్దాలుగా నడుస్తూనే ఉంది. konda surekha జెడ్పీటీసీగా గెలిచిన దగ్గర నుంచి మొత్తం konda murali వ్యవహారాలన్నీ చూస్తూ ఉంటారనేటువంటి ఆరోపణలు, ఒక రకంగా సెటైర్లు కూడా ఉంటాయి. సరే, ఇవన్నీ వాళ్ళకి మామూలు అయిపోయినాయి. ఇప్పుడు విషయం ఏమిటంటే, వరంగల్ జిల్లాలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, MLC Baswaraju Saraiah, station Ghanpur MLA Kadiyam Srihari ఈ నియోజకవర్గాల్లో konda murali ఆధిపత్యం కోసం ప్రయత్నాలు చేస్తున్నారని, ఇందులో భాగంగానే వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు డైరెక్ట్గా ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు చేసుకునే స్థాయికి వెళ్ళిపోయినాయి. ఇంతకుముందు వరకు ఏదో కొంచెం నివురు కప్పి నిప్పులాగా పేర్లు ప్రస్తావన రాకుండా ఒకరికొకళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. ఈ మధ్య అంటే ఒక 10-15 రోజులుగా అందరూ ఓపెన్ అయిపోయారు వాళ్ళు. ఎందుకయిందంటే వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో భద్రకాళి అమ్మవారి ఆలయం ఉంది. ఆ బోనాల సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి హోదాలో konda surekha బోనాలు తీసి సమర్పించడానికి సిద్ధమయ్యారు. అయితే ఇదే విషయంగా నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే ఆయన మీడియాతో మాట్లాడుతూ అమ్మవారు ఆలయంలో బలులు ఇవ్వాలని, లేదా సారా తాగేసి వచ్చి గోల్ చేయాలని ఇట్లా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి, దీనికి కుట్రలు జరుగుతున్నాయని, అలాంటి వాటికి మేము ఆస్కారం ఇవ్వము, జంతు బలులు ఇచ్చేందుకు లేదు, ఎవరు కూడా మద్యం తాగి ఆలయంలోకి వచ్చేందుకు లేదు అని ఒక హెచ్చరిక లాంటి ప్రకటన చేశారు. అది డైరెక్ట్గా కొండా సురేఖకు తగిలింది. అది మరి ఆవిడ ఏం ప్లాన్ చేశారో లేదా ఇంకెవరన్నా ప్లాన్ చేశారో కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ ఈ విషయంలో konda murali రెస్పాండ్ అయ్యారు. మంత్రి ఏం మాట్లాడలేదు కానీ భర్త మురళి రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి వీళ్ళందరి మీద పేర్లు ప్రస్తావిస్తూ చాలా అసభ్యంగా మాట్లాడారు ఆయన. దాంతో మరుసటి రోజే నాయిని రాజేంద్రనాథ్ రెడ్డి ఆఫీస్లోనే ఇంతకుముందు చెప్పిన శ్రీహరి, బసవరాజ్ సారయ్య, శ్రీహరి లాంటి ఇట్లా వాళ్ళందరూ నేతలందరూ కూర్చుని డైరెక్ట్గానే అల్టిమేటం ఇచ్చారు. వాళ్ళు కూడా konda surekha, konda murali పేర్లు పెట్టి వాళ్ళు కూడా చాలా ఆరోపణలు చేశారు. ఇట్లా ఒకరికొకళ్ళు మీడియాల ముందు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ ఉంటే పార్టీ పరువు, జిల్లా వ్యవహారాలు మొత్తం రోడ్డున పడ్డాయి. దాంతో చివరికి అటుపోయి ఇటుపోయి అది గాంధీ భవన్కు చేరుకునింది. ఈ ఎమ్మెల్యేలందరూ అంటే మంత్రి వ్యతిరేక గ్రూపు ఎమ్మెల్యేలందరూ ఏం చేశారంటే దాదాపు ఒక 10-15 మంది తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ని కలిశారు. కలిసి ఒక 10 పేజీల నివేదిక ఇచ్చారు. ఏమిటది? konda murali మీద ఆరోపణలు, వాటికి ఆధారాలు అంటూ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అలాగే పార్టీలో క్రమశిక్షణ సంఘం చైర్మన్ మల్లు రవిని కూడా కలిశారు. కలిసి అక్కడ కూడా ఒక విజ్ఞప్తిని అందజేశారు వాళ్ళు. ఆ తర్వాత మీనాక్షి నటరాజను మల్లు రవి కూర్చుని మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత కొండా మురళికి ఒక నోటీస్ ఇచ్చారు. ఏమని? ఇట్లా ఆరోపణలు వచ్చాయి, ఇంతమంది ఈ విధంగా ఆరోపణలు చేశారు ఆధారాలతో సహా, ఈరోజు అంటే శనివారం వచ్చి సమాధానం చెప్పండి క్రమశిక్షణ కమిటీ సమావేశానికి ముందు అని ఒక నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ ఆధారంగానే మురళి ఈరోజు 11 గంటలకు గాంధీ భవన్లో సమావేశానికి హాజరయ్యారు. ఆయన ఇప్పుడు మీటింగ్లోనే ఆయన కమిటీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు చెప్తున్నారు. అలాగే ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే konda murali ఇంతకుముందు చెప్పినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లీడర్ల పైన రివర్స్ గేర్లో ఆరోపణలు చేశారు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఎక్కడెక్కడ ఎంతెంత సంపాదిస్తున్నాడు, ఏ ఎమ్మెల్యేకి బీఆర్ఎస్తో ఎంత అనుబంధం ఉంది, ఏ ఎమ్మెల్యే అక్రమ క్వారీలను ప్రోత్సహిస్తున్నారు, ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత వసూలు చేస్తున్నారు అని వివరాలతో కూడినటువంటి 6 పేజీల చిట్టాను ఎమ్మెల్యే పేరు, ఎమ్మెల్సీ ఇట్లా రకరకాలుగా క్రమశిక్షణ కమిటీకి ఇచ్చేసి, తాను అసలు చాలా స్వచ్ఛంగా ఉంటానని, అసలు మేమే పార్టీకి ఇంకా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నామని, తమ వల్లనే పార్టీ జిల్లాలో బతికుందని ఇట్లా రకరకాల వాదనలు ఆయన వినిపిస్తున్నారు కమిటీ ముందు. సో ఒకవైపు ఏమో konda murali దంపతులు, ఇంకొక వైపు ఏమో వ్యతిరేకంగా ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, సీనియర్ లీడర్లు అందరూ కలిసి ఇప్పుడు గాంధీ భవన్ని రచ్చరచ్చ చేస్తున్నారు. మరి సమావేశం ఎంతసేపు ముగుస్తుందో, బయటకు వచ్చిన తర్వాత konda murali మీడియాతో ఏం మాట్లాడతారో కూడా ఎవరికి తెలియదు. సమావేశంలోకి వెళ్లే మునుపు మురళి ఏం చెప్పారు, తనకు అసలు క్రమశిక్షణ కమిటీ నోటీసే ఇవ్వలేదని, తానే పార్టీ మీద ఉన్నటువంటి గౌరవంతో క్రమశిక్షణ కమిటీకి ఇచ్చేటువంటి విలువ ప్రకారము తనంతట తానుగా సుమోటోగా వచ్చి కమిటీ ముందు హాజరై తాను చెప్పదలుచుకున్నది చెబుతూ తన వాదనలు తను వినిపిస్తానని చెప్పి వెళ్ళిపోయారు. మరి అక్కడ సమావేశంలో కమిటీ చైర్మన్, సభ్యులు మల్లు రవి లాంటి వాళ్ళు మురళిని ఏం మాట్లాడారు, ఏం ప్రశ్నలు వేస్తారు, ఈయన వాటికి ఏం సమాధానం ఇస్తాడు, వాళ్ళకి ఇచ్చినటువంటి 6 పేజీల రిపోర్టును మనం బయటకు వచ్చిన తర్వాత అధికారికంగా మీడియాకి ఏమన్నా రిలీజ్ చేస్తారా అనేటువంటిది చూడాలి. ఈ హోల్ మొత్తం మీద అర్థమవుతున్నది ఏమిటంటే కాంగ్రెస్ పార్టీలో konda murali ప్రకంపనలు మొదలైనాయని అర్థమవుతోంది. Thank you.